Paradise కి వెళ్ళకుండా, Paradise నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టకుండా Paradise బిర్యానీ ఇంట్లో తినాలనుకుంటే ఇలాంటి Paradise కిట్ అయితే దొరుకుతుందండి. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. తెలియని వారైతే తప్పకుండా మీకు దొరికితే ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి కిట్ దొరుకుతుందేమో ట్రై చేయండి. దీనిలో అయితే పావు కిలో రైసెస్, దానికి మ్యారినేట్ చేసుకోవడానికి మసాలా పేస్ట్, కొద్దిగా హోల్ స్పైసెస్ ఇచ్చారండి. ఈ టేస్ట్ అయితే ట్రై చేద్దామని నేను ట్రైన్లో వెళ్తూ ఫుడ్ ఆర్డర్ పెడదామని చూస్తే ఈ కిట్ దొరికింది. దాన్ని అయితే ట్రై చేశాను. నేనైతే చికెన్తో చేస్తున్నాను. పావు కిలో రైస్కి పావు కిలో చికెన్ తీసుకొని మనకి టేస్ట్కి తగ్గట్టుగా మసాలా పేస్ట్ని అయితే ఇచ్చింది వేసుకొని దానిలో కొద్దిగా నెయ్యి, ఉప్పు, అలానే ఆయిల్ కూడా వేసుకొని మ్యారినేట్ చేసుకుని చికెన్ని పక్కన పెట్టుకొని రైస్ని అయితే చక్కగా ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. పావు కిలో రైస్ అయితే ఇచ్చారు. గంట తర్వాత మందంగా ఉన్న బౌల్లోకి చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలానే సన్నగా చీలికల్లా కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. మరొక పక్క రైస్ని ఉడికించుకోవడానికి 1.5 లీటర్న్నర వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. అంతేనండి, ఇచ్చిన మసాలా పేస్ట్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దానిలోకి ఇచ్చిన హోల్ స్పైసెస్, అలానే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, రైస్ ఉడికించుకున్నాక టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వాటర్లో వేసి బాయిల్ చేసుకుని రైస్ వేసి ఉడికించుకోవాలి. రైస్ ఉడుకుతున్నప్పుడు వాటర్ని 50 to 60 ml వాటర్ని తీసుకొని మనం కుక్ చేసుకుంటున్న చికెన్లోకి యాడ్ చేసుకోండి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చికెన్ని కుక్ చేసుకుంటే మసాలా అనేది అడుగున మరీ తిక్క అయిపోకుండా ఉంటుంది కదా. దమ్ చేసుకున్నప్పుడు మనకి అడుగు మాడిపోకుండా వస్తుంది. వాటర్ 50 to 60 ml సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకుంటే రైస్ బాయిల్ చేసుకున్నాక మరీ మెత్తగా అయిపోతుంది. గ్రేవీ దగ్గర పడిన తర్వాత చికెన్ కింద స్టవ్ కట్టేసుకొని గ్రేవీని కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి, దమ్ చేసినప్పుడు పైన వేసుకోవటానికి. ఇప్పుడు రైస్ అనేది బాయిల్ అవుతుంది కదా, 60% ఉడికిన తర్వాత ఒక లేయర్, 70% ఉడికిన తర్వాత మరొక లేయర్, 80% ఉడికిన తర్వాత మరొక లేయర్ మొత్తం వేసేసుకొని దానిపైన సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, అలానే కొద్దిగా నెయ్యి, మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కొద్దిగా వేడి నీళ్ళలో కానీ పాలల్లో కానీ కొద్దిగా కలిపి వేసుకోవాలి. అలానే పక్కన పెట్టుకున్న మనం ఫస్ట్ తీసుకున్న గ్రేవీని కూడా వేసుకొని మూత పెట్టేసుకొని దమ్ బయటకు పోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 to 20 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. గంట అనేది లోపలికి గుచ్చి చూస్తే అడుగున మసాలా అనేది డ్రైగా అయిపోతే స్టవ్ కట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే డైరెక్ట్గా స్టవ్ మీద కుక్ చేసుకోండి. పల్చగా ఉన్న గిన్నె అయితే అడుగున ఒక పాన్ పెట్టుకుని దానిపైన మనం బిర్యానీ గిన్నె పెట్టుకుని దమ్ చేసుకుంటే అడుగు మాడిపోకుండా సూపర్గా వస్తుంది. ఈ బిర్యానీ అయితే మనకి Paradise లో తిన్నట్టుగా అంతే టేస్టీగా కుదిరిందండి. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఈ కిట్ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ.